పచ్చిమిర్చి ఆవకాయ పావు కిలో పచ్చిమిరపకాయలు ఇవి, 4 నిమ్మకాయలు పిండుకోవాలి. వాటిని కట్ చేసుకోవాలి ముందు. తర్వాత మెంతిపిండి 4 స్పూన్లు, నిమ్మరసం ఒక 7 కాయలు, కారం 5 స్పూన్లు, ఉప్పు 3 స్పూన్లు, నూనె 150 గ్రాములు. ఇలా కట్ చేసుకొని కాయల గింజలు తీసేసుకున్నాము. ముందు ఇలా కట్ చేసుకున్నాం, ఎందుకంటే మనకి నిమ్మరసం పట్టడానికి. ఇంకంతే. రెండు ఈ మిరపకాయల్లో 4 నిమ్మకాయలు పిండుకోవాలి. పిండుకొని కొద్దిసేపు ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే పులుపు అంతా దీనికి పట్టిద్ది, బాగుండిద్ది పచ్చడి. ఈ పులుపు అంతా ఈ పచ్చిమిర్చికి పీల్చుకునిద్ది. ఈలోగా మనము మసాలా కలుపుకుందాం. ఇలా ఘాట్లు పెట్టుకోవటం వల్ల పులుపు అంతా ఘాట్లోకి పోయిద్ది. ఈ చిన్నుల్లిపాయలు కొంచెం మిక్సీకి పట్టుకొని దానిలో కలుపుకుందాం, చూపిస్తా. 4 స్పూన్ల కారం, 4 స్పూన్ల కారం,
4 స్పూన్ల కారం పావు కిలో పచ్చిమిరకాయలకి,
3 స్పూన్ల మెంతిపిండి, ఇది వచ్చేసేసరికి 3 స్పూన్లు ఉప్పు, కలుపుకుందాం మొత్తం. 150 గ్రాముల ఆయిల్, ఆయిల్లో బాగా కలుపుకోవాలి. చిన్నుల్లిపాయలు దంచుకోవాలి. దంచుకున్న దీనిలో వేసుకొని కలబెట్టుకోవాలి. ఐదారు గబ్బాలు, ఐదారు పెద్ద పెద్దవి. మామూలుగా వలుచుకొని వేసుకోవచ్చు, కాకపోతే నలిపేసుకుంటే బాగా ఉంటుంది. ఇప్పుడు 4 నిమ్మకాయలు రసం, దానిలో ఒక 2 నిమ్మకాయలు పిండుకున్నాము. దీనిలో ఒక 4 నిమ్మకాయలు, మొత్తం 6 నిమ్మకాయలు, 6-7 నిమ్మకాయలు పడతాయి. ఇప్పుడు మనం పులుపు పట్టించిన పచ్చిమిరపకాయలు దీనిలో వేసేస్తాం. ఇంకింతే, పులుపు పట్టేసిందంటే రేపు పొద్దునకి బాగా మాగిపోయింది. కొంచెం నూనె వేద్దాం చాలు. బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే తెల్లారికి బాగా ఈ కాయలు కొంచెం మనం కట్ చేసి పెట్టాం కదా, దానిలోకి ఊటంతా పోయి చాలా బాగుంటుంది పచ్చడి. పావు కిలో పచ్చిమిర్చి పచ్చడి ఇది. పావు కిలో పచ్చిమిర్చి పచ్చడి. ఇంకింతే అయిపోయింది. ఈరోజు కొంచెం మాగింది, రాత్రి కలిపాము. ఇక తినేయచ్చు ఈరోజు నుంచి. దీనిలోకి పులుపు వెళ్ళి, కాయలోకి పులుపు వెళ్ళిపోయింది, కారం వెళ్ళిపోయింది, మంట ఏమి ఉండదు అసలు.
ఒకసారి పెట్టాను, బాగుంది, అందుకని మళ్ళా పెట్టా రాత్రి. మొన్న 100 గ్రాములు 100 గ్రాములు పచ్చిమిరపకాయలతో పెట్టాను అనమాట మొన్న. ఇప్పుడు పావు కిలోతో పెట్టా, బాగుంది, నచ్చింది, అందుకని.